Christ యేసు ఘనమైన నామంలో ఈ వీక్షకులందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటున్నాను. 40 రోజులు ఉపవాస ప్రార్థనలు ప్రారంభమయ్యాయి. ఈ మొదటి దినం ఉపవాస రోజు ఉపవాస దినాన యేసు christ ప్రభుని అంగీకరించిన చాలామంది విశ్వాసులు వాక్యాన్ని అనుసరింపక మేము విశ్వాసులమే అనే భ్రమలో ముందుకు వెళుతూ ఉన్నారు. bible గ్రంథంలో చూసినట్లయితే యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 12 నుంచి 19 వచనాల వరకు చూస్తే, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 12 నుంచి 19 వచనాల వరకు మనం అక్కడ చూసినట్లయితే, అక్కడ దేవుడైన యెహోవా ప్రవక్త అయిన యోవేలు ద్వారా మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఇశ్రాయేలీలే దేవుడు ఏర్పరచుకున్న జనాంగం, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి జనాంగమే, కానీ వారు దేవునికి దూరంగా జరిగి ఉన్నారు. కొందరు విగ్రహారాధనలోనికి వెళ్ళిపోయారు, కొందరు ఆ ప్రభు పట్ల భయభక్తులు లేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. వాస్తవానికి విగ్రహారాధన అంటే కేవలం విగ్రహాలు మొక్కటం మాత్రమే కాదు, దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించిన విగ్రహారాధనే. బాగా గుర్తుపెట్టుకోవాలి, దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించిన విగ్రహారాధనే. అక్కడ యోవేలు ప్రవక్త అంటాడు, మీ హృదయాల్ని చింపుకోండి, బట్టలు కాదు చింపుకోవాల్సింది. Rend your hearts not your garments అంటాడు. మీ హృదయాల్ని చింపుకోండి, వస్త్రాలని కాదు అంటాడు. ప్రభు ఆయన పశ్చాత్తపడి తిరుగుతాడు, మీ వైపు తిరుగుతాడు. ఎప్పుడు? మీరు మరలా తిరిగి ప్రభు వైపు తిరిగినప్పుడు, మీరు మరలా తిరిగి ఉపవాస దినాన ప్రభువుని వేడుకున్నప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు ప్రభు మీ వైపు తిరుగుతాడు. ఎందుకంటే ఆయన కరుణా సంపన్నుడు, ఆయన శాంతమూర్తి, ఆయన కనికరం కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఆయన మరలా తిరిగి మీ వైపు తిరగాలి అంటే మీరు ప్రభు వైపు తిరగాలి. మీరు మీ మనస్సు ప్రభు వైపు తిప్పుకోవాలి, మరలాలి దేవుని వైపుకు అని అంటూ ఉన్నాడు. ఈ రోజున చాలామంది కూడా వారి మన పరివర్తన లేని స్థితిలో ఉన్నారు. మనస్సు పరివర్తన చెందనటువంటి స్థితిలో వాత వేయబడిన మనస్సాక్షి కలిగి ఉన్నారు. ఉపవాసం అంటే ఏదో 40 రోజులు ఉపవాసం అంటే ఎట్లా అంటే, ఆ 40 రోజులు మాత్రం పరిశుద్ధంగా ఉంటారు, 40 రోజులు మాత్రం బూతులు మాట్లాడరు, 40 రోజులు మాత్రం ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానిస్తారు ప్రతిరోజు, 40 రోజులు మాత్రం ప్రత్యేక ప్రార్థన చేస్తారు, 40 రోజులు ఏదో విచారంగా ఉంటారు, అన్నీ కోల్పోయినట్లుగా ఉంటారు. కానీ వాస్తవానికి 40 రోజుల జీవితం కాదు క్రైస్తవ జీవితం. ఆఖరి శ్వాస వరకు కూడా ప్రభు యొక్క సాక్షి బిడ్డగా జీవించాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగంలో మాట్లాడుతూ ఆయన అంటారు కదా, 6వ అధ్యాయం 16 నుంచి 21 వచనాలు చూసినట్లయితే అక్కడ ప్రభు అంటున్నాడు, మీరు ఉపవాసం చేసే రోజు, ఉపవాస దినాలలో మీరు ఉపవాసం మనుషులు కనబడినట్లు చేయొద్దు అంటున్నాడు.
దేవునికి కనబడినట్లు చేయాలి. అది దేవునికి సంబంధించిన ఉపవాస ప్రార్థన. మీరు ప్రభువుకు ప్రార్థన చేస్తున్న మనుషుల కోసం కాదు. చాలామంది మనుషులు కనబడినట్లు, అమ్మో నేను చిక్కిపోయాను కదా, నేను చాలా బరువు తగ్గిపోయాను కదా, నేను ఉపవాసం ఉంటున్నాను తెలుసా, ఏంట్రా అలా ఉన్నావు అంటే నేను ఉపవాసం ఉన్నాను. ఎవరికి చూపించుకోవటానికి కాదు, రహస్యమందున్న ప్రభు కనపరుచుకోవాలి. ప్రభు చూస్తూ ఉన్నాడు మనల్ని. కాబట్టి ప్రభు చూస్తే చాలు. ఆ ఉపవాసము ఉన్నప్పుడు ప్రభు రహస్యమందున్న దేవుడు బహిరంగంగానే మనకు మరి అవార్డు రివార్డులు ఇస్తాడు. బహిరంగంగానే మనకు బహుమానాన్ని ప్రభు ఇస్తాడనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంత మాత్రమే కాదు, చాలామంది యేసు christ ప్రభు కన్నా కూడా ఈ లోకాన్ని ప్రేమించే వారిగా ఉన్నారు. వారు మన పరివర్తన చెందాలి. ఈ ఉపవాస దినాన ప్రభు వైపుకు తిరగాలి, పశ్చాత్తాపడాలి. bible గ్రంథం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, ఆ మత్తయి సువార్త 6వ అధ్యాయం 19 నుంచి 21 వచనాల్లో చూస్తే అక్కడ అన్నారు ఆయన, ఈ లోకంలో మీరు ధనము కూర్చుకోవద్దు, ఈ లోకంలో చిమ్మెటయు తుప్పుయు దానిని తినివేయును అన్నాడు. కాబట్టి మనము కూర్చుకోవాల్సిన ధనం ఎక్కడ అంటే పరలోకంలో ధనము కూర్చుకోండి అని ప్రభు వారు సెలవిస్తా ఉన్నారు. అక్కడైతే చిమ్మెట లేదు, మరి అక్కడైతే దొంగలు ఉండరు, చిమ్మెట లేదు, తుప్పు తినివేయదు ఆ ధనాన్ని. కాబట్టి పరలోక ధనాన్ని కూర్చుకునే వారిగా ఉండాలి. ఆత్మ వర్ధిల్లటానికి మనం ఉపవాస ప్రార్థన చేయాలి. ఉపవాసం అని ప్రభువుని అడగాలి, ప్రభు నన్ను ఆత్మీయ జీవితంలో నన్ను ఆత్మీయంగా వర్ధిల్ల చేయి అని అడగాలి. ఖచ్చితంగా మనమందరం కూడా ప్రభు వైపుకు తిరుగుదామా? మనం పశ్చాత్తాప హృదయంతో మన హృదయాన్ని చింపుకొని మరలా తిరిగి మనల్ని మనం తగ్గించుకొని ప్రభు దగ్గర మోకాలు వేసినప్పుడు, ప్రభు వైపు చూసినప్పుడు ఖచ్చితంగా ప్రభు మన పట్ల కనికరాన్ని చూపిస్తాడు. ఖచ్చితంగా ప్రభు మరలా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన మెండైన దీవెనల వర్షము ప్రతి ఒక్కరి మీద కుమ్మరించబడును గాక. ఆమేన్.